ఈరోజు మనము వేడివేడి రాగుల సేమియాలతోని ఉప్మా చేసుకుందాం. పావు కిలో రాగుల సేమియాని తీసుకున్నాను. ఒక హాఫ్ లీటర్ వాటర్ను బాయిల్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం తీసుకున్న ఈ యొక్క రాగుల సేమియాను ఈ వాటర్లో వేయాలి. వేసుకొని కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత వడబోసుకోవాలి జల్లితోని. కానీ డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఈ విధంగా మనము అల్పాహారము బ్రేక్ఫాస్ట్గా చేసుకొని తినవచ్చు. కొంచెం 5 మినిట్స్ ఉడికే వరకు మనం దీని మీద మూత పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్. సేమియా చాలా చక్కగా ఉడికింది. ఇలా కలుపుకొని సేమియా మనము ఒక జల్లితోని వడబోసుకోవాలి. దీన్ని నేను ఉప్మా చేస్తాను. ఇప్పుడు దీంట్లో వడబోసుకుంటున్నాను. కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకుంటున్నాను. జీలకర్ర వేసుకోవాలి. క్యారెట్లను తరుకు పెట్టుకున్నాను. తర్వాత 2 పచ్చిమిర్చి, కొన్ని ఉల్లిగడ్డలు, ఒక టమాటాను ముక్కలుగా చేసాను. మిర్చి వేసుకోవాలి. తర్వాత ఉల్లిగడ్డ వేసుకోవాలి. ముందుగా నేను ఇవి వేగడానికి సాల్ట్ వేసుకుంటున్నాను సరిపడా. కొంచెం జీలకర్ర పొడి వేస్తాను టేస్ట్ గురించి. వేసుకొని కలుపుకోవాలి. ముందుగా నేను తీసుకున్న ఈ యొక్క రాగు సేమియాలను మనము వడబోసి పెట్టుకున్న రాగుల సేమియాలను ఈ యొక్క తాలింపులో వేస్తున్నాను. వేసి కలుపుకుంటాను. తాలింపులో ఈ విధంగా వేసి కలుపుకోవాలి. మనం వేసిన ఉప్పు, పచ్చిమిర్చి ఇవన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి. మనం వేసిన జీరా పౌడర్, తర్వాత ఉప్పు ఇవన్నీ కూడా కలిసినాయి. ఒక 5 మినిట్స్లో నేను సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకుంటాను. రాగి సేమియాలతో ఉప్మా రెడీ.
ఫ్రెండ్స్, వేడి వేడి రాగి సేమియా ఉప్మా రెడీ అయింది. సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. మీ వాల్యుబుల్ కామెంట్స్ను కూడా మాకు తెలియజేయండి.